గెలిపించుకున్నప్పుడు మాకు న్యాయం చేయాలి కండి. మేము ఆడబిడ్డలు, మరి నన్ను నన్ను నమ్ముకొని ఇంతమంది నన్ను గెలిపించారు, వాళ్ళకు కూడా ఎంతో కొంత మేము న్యాయం చేయాలి అనే ఆలోచన మరి రేవంత్ అన్నకు ఉండ ఉండాలిగా. మరి మేము అటు అటు ఇటు కాకుండా మధ్య రకంగా వాయాలకైతే ఏడు వేలున్నర అండి. ఏడు వేలున్నర ఏం సరిపోద్ది? అందులో భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇతంతు పెన్షన్లు కూడా లేవు. ఆ ఏడు వేలున్నరతో పిల్లల్ని వాళ్ళని కుటుంబాన్ని ఎలా పోషించుకుంటారండి? ఆ మరి ఇవన్నీ వాళ్ళకి తెలుసు కూడా మమ్మల్ని బయట చూడడం గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటున్నారు. అది లేదు, ఇది లేదు, ఏది లేదు. రిటైర్మెంట్ అయితే యాభై వేలు అంట ఆయమ్మకి, టీచర్లకి లక్ష రూపాయలు అంట, మట్టి ఖర్చులకు కూడా సరిపోవు అవి. మరి వాళ్ళు జీవితాంతం అరవై ఏళ్ళకి రిటైర్మెంట్ అయితే జీవితాంతం మరి ఉన్న మిగిలిన టైంలో వాళ్ళు ఏం పెట్టి పోషించుకోవాలి? ఒక జ్వరం వస్తే అయిపోతున్నాయి హాస్పిటల్కి వెళ్తే. మరి వీళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి మూడు వందల రూపాయల కాడ నుంచి చేస్తున్నారండి, నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మరి మరి మాకు న్యాయం చెయ్యాలిగా, చెయ్యాలనే రోడ్డు ఎక్కినాం ఇవాళ.
జీతం కూడా సరిపోవట్లేదు అంట.
సరిపోవట్లేదండి. మాకు ఇరవై ఆరు వేలు ఇస్తా అన్నారు మమ్మల్ని. పండగ సెలవులు ఉండవు, ఎండాకాలం సెలవులు ఉండవు. లక్షల లక్షల జీతాలు వచ్చే వాళ్ళకి వాళ్ళకి రెండు మూడు నెలలు జీతాలు ఉంటాయి, మా సెలవులు ఉంటాయి. మాకు అసలు ఏమీ ఉండవు.
ఇరవై ఆరు వేలు ఇస్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండు
చెప్పారు, మాకు ఆ హామీ కూడా ఇచ్చారు,
హామీ కూడా వచ్చారు. మరి ఎందుకు మర్చిపోతా ఉన్నారు హామీని?
హామీ కూడా ఇచ్చారు. మరి అదేనండి గుర్తు చేయడానికి మేము ఎంత సీతక్క గారిని కలిసిను, అందరిని కలిసిను, మీకు పరిష్కరిస్తాం పరిష్కరిస్తాం, మీకు అసలుకి పర్మనెంట్ కూడా చేస్తాం అన్నారు. అంతకు ముందు ఎక్కిన తర్వాత అసలు మమ్మల్ని పట్టించుకోనే పట్టించుకోవట్లే. అన్ని పనులు Anganwadi వాళ్ళకే చెప్తారు. ఆ ఊళ్ళో ప్రతిదీ డివార్డింగ్ వాళ్ళకే చెప్తారు, Anganwadi వాళ్ళకే, పల్స్ పోలియో డ్యూటీ వాళ్ళకే చెబుతారు, సర్వే సర్వేలు వాళ్ళకే చెప్తారు, ఎలక్షన్ డ్యూటీ వాళ్ళకే చెబుతారు, ప్రతిదీ వాళ్ళకే చెప్తారు.
మహిళల పైన గౌరవం ఉందని రేవంత్ రెడ్డి అంటూ ఉంటాడు కదమ్మా, మరి ఎందుకు?
అదే మరి ఆ గౌరవించడం ఇప్పుడు లేకుండా ఏమైపోయిందని అడుగుతున్నాం. మమ్మల్ని ఎందుకు ఈ రోడ్లు పాలు చేయటం? ఎక్కడెక్కడి నుంచో వచ్చినాం, ఖమ్మం జిల్లా నుంచి, ఎంత దూరం నుంచో. నైట్ అనంగి ఎక్కితే ఇంతవరకు పిల్లల్ని, ఇల్లుని, వాకిలి అన్నీ వదిలేసి వచ్చినాం. మాకేంది ఈ పరిస్థితి? మమ్మల్ని కొంచెం న్యాయం చేయమని ఆ రేవంత్ అన్నకి దండం పెట్టి మరీ వేడుకుంటున్నాం.
కోటీశ్వరుని చేస్తా అంటుండే ఇంకా మహిళలను, కోటి మంది మహిళలను.
ఏదండి, ఎక్కడ ఎక్కడ చేస్తున్నారు మమ్మల్ని కోటీశ్వరుని? ఇగో చేస్తే మేము ఇక్కడ రోడ్డు పాలు ఎందుకైతాం? ఇల్లు వాకిలి చలికాలంలో ఎందుకు వస్తామండి ఈ టైంలో చిన్న పిల్లల్ని వదిలేసి?
ఏం పేరు మేడం మీ పేరు, ఎక్కడి నుంచి?
నా పేరు విమలాదేవి అండి, గూడూరు మండలం, మొబాద్ జిల్లా.
ఏంటి ఒక భారీ ఎత్తున ప్రభుత్వమైన పోరాటం చేస్తా ఉన్నారు, మీ డిమాండ్స్ ఏంటి?
ఏం లేదు సార్, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు కనీసానికి సంవత్సరానికి ఒకసారైనా శాలరీస్ పెంచేదండి. అంటే ఆ ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మేనిఫెస్టోలో ఏం పెట్టారంటే, మనము కొత్తగా మనం రాష్ట్రం తెచ్చుకున్నాము, అనుకున్నప్పుడే మనకు కాకపోవచ్చు, కానీ కాకపోతే చిన్న చిన్నగా మీకు అయితే పెంచుతాం మేమని చెప్పింది.
కలికాలం బెరగని తల్లి లాలీ లాలీ జో బంగారు తల్లి, కలలు తప్ప కలికాలం ఏ కాలం, ఆడపోరి నిలబడితే ఏడ్చే కాలం, ఆ పిల్ల బ్రతుకు లొల్లి చేసి నవ్వే లోకం, ఆ పిల్ల బ్రతుకు లొల్లి చేసి నవ్వే లోకం.
చెప్పింది పది సంవత్సరాలలో మూడు సార్లు పెంచేసారు. కనీసం మూడు సార్లు అయినా కూడా మూడు వేలకు తక్కువ పెంచలేదు, నాలుగోసారి కూడా పెంచలేదు అని మేము ధర్నాలో కూర్చున్నాం సార్. అప్పుడు కూర్చుంటే ఈ సీతక్క గారు, ఈ రేవంత్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది congress నాయకులు అందరూ వచ్చి టెంట్ల కిందకి వచ్చి కూర్చున్నారు. కూర్చొని మాకు మద్దతు పలుక్కుంటూ మా ప్రభుత్వాన్ని మీరు నిలబెట్టండి, నిలబెడితే మీకు ఇరవై ఆరు వేల జీతం చేస్తాము, మిమ్మల్ని గవర్నమెంట్ చేస్తాము, మీకు ఏ పిఆర్సీ వర్తిస్తుంది, అనిమల్స్ మాకు వచ్చే బెనిఫిట్స్ మొత్తం మీకు వర్తిస్తాయి అని చెప్పింది సార్.
లాలీ లాలీ జో బంగారు తల్లి, కలలు తప్ప కలికాలం దెరగని తల్లి,
చెప్పింది కానీ సరే అనుకున్నాం, సరే వాళ్ళ అదృష్టమో మా అదృష్టమో మొత్తానికైతే గెలిపించినాం సార్. గెలిపించి మా నెత్తి మీద కూర్చోబెట్టుకున్నాం.
అడ్డాలు దాటగానే గండాలేమే, అడ్డాలు దాటగానే గండాలేమే, పెదవి దాటని ఎతల పాటలు నీ సొత్తేమే, పెదవి దాటని ఎతల పాటలు నీ సొత్తేమే.
ఇప్పుడు వాళ్ళు గెలిచి సంవత్సరం అవుతుంది, అయినా మా ఊసు లేదు, మాకు పెట్టేది కనీసం పెంచుతానన్న వేతనం లేదు. వాళ్ళు ఇరవై ఆరు వేలు పెంచుతాం అప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు చేస్తా అన్నారు, కానీ ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేదు, మాకు వేతనాలు లేవు, కరెక్ట్ ఆ వచ్చే జీతం అన్నా కరెక్ట్ నెలనాడు కరెక్ట్ రాదు, ఇంటి అద్దెలు లేవు. రిటైర్మెంట్ అయింది సార్ మా వాళ్ళు దాదాపు ఒక నాలుగు వేల మంది అసలు రిటైర్మెంట్ అయిన రాయాలి కలిసి టీచర్స్ అందరూ.
లాలీ లాలీ జో బంగారు తల్లి, కలలు తప్ప కలికాలం జరగని తల్లి,
వాళ్ళకి టీచర్కు రెండు వేలు, ఆయకు రెండు లక్షలు, ఆయకు రెండు లక్ష వెయ్యి లక్ష రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళు రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకి ఇంతవరకు ఒక రూపాయి రాలేదు సార్ వాళ్ళకు.
పడకటిల్లో వంటిల్లో నీ కళ్ళంట, పడకటిల్లో వంటిల్లో నీ కళ్ళంట, అది చెప్పేటోళ్ళ నిలువెల్ల సెడకొల్లంట, అది చెప్పేటోళ్లకు నిలువెల్ల సెడకొల్లంట.
అయితే ఆ రిటైర్మెంట్ అయిన వాళ్ళకు ఉన్న జీతంలో సగం జీతం రావాలి పెన్షన్ లాగా, every month every month pension లాగా నెల నెలకు రావాలి. వాళ్ళకి ఇస్తానన్న రెండు లక్షల రూపాయలకు లక్ష రూపాయలకు జీవో ఎంబటే పాస్ చేయాలి. మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులకు గుర్తించాలి, మాకు వేతనాలు పెంచాలి, మాకు ఎటువంటి కష్టాలు లేకుండా చూసుకోవాలి, మాకు ప్రభుత్వ భవనాలు కావాలి, పిల్లలకు కరెక్ట్ బెనిఫిషరీస్ కరెక్ట్ ఫుడ్ రావాలి, అది ఎట్లా అంటే క్వాలిటీ ఫుడ్ రావాలి, అంతే సార్.
లాలీ లాలీ జో బంగారు తల్లి, కలలు తప్ప కలికాలం బెరగని తల్లి.
అంటే క్వాలిటీ ఫుడ్ ఇప్పుడు రావట్లేదా? అవకతవకలు జరుగుతున్నాయా?
అవకతవకలు అంటే కాంట్రాక్టర్ దగ్గర ఉంది సార్.
సిఐటియు.
అది అది ఇచ్చిన ప్రభుత్వం తప్పు కాదు, తీసుకునే మాది తప్పు కాదు, మధ్యలో కాంట్రాక్టర్ తప్పు. వా అతను ఇస్తున్నాడు, అతను ఎట్లా ఇస్తున్నాడు, చాలి చాలకుండా పంపడము, పురుగులు పట్టడము, లేకపోతే పోపు గింజలల్లో జీలకర్ర లేకపోవడం, ఏమైనా ఆవాలు ఎక్కువ పోసి నాలుగు ఏందో పప్పులు అట్లా కల్పించి ఇవ్వడము, అంతే. శనగపప్పు మినపప్పు కల్పిస్తున్నారు సార్. అది
కాంట్రాక్ట్ దగ్గర ఇంతగానం జరుగుతుంది, ప్రభుత్వం పట్టించుకోవాలి కదా మరి.
ప్రభుత్వం బిజీగా ఉన్నారు సార్, ఎక్కడ పట్టించుకుంటారండి?
బిజీగా ఉన్నారా?
బిజీగా, చాలా బిజీగా ఉన్నారు. మమ్మల్ని పట్టించుకో, గద్దెనెక్కించిన మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇంకా వాళ్ళని వాళ్ళు కాంట్రాక్టర్ని పట్టించుకుంటారు సార్. కాంట్రాక్టర్ పట్టించుకునేంత తీరికగా ఉన్నారు మన ప్రభుత్వానికి?
మరి అంత బిజీ ఏం చేస్తున్నాడు ప్రభుత్వం?
అదే సార్, అదే అర్థం కాక ఇక్కడ దాకా వచ్చిన మేము.
విజయోత్సవాలు చేసుకుంటారు కదా మరి.
ఇవాళ అసెంబ్లీకి రావడం కారణం అంతే, ఇక్కడ రావడం కారణమే అది. ప్రభుత్వం ఎంత బిజీగా ఉందో చూసిపోదామని వచ్చింది సార్ మేము.
మరి విజయోత్సవాలు చేసుకోవడంలో బిజీ ఉందంటారా?
అవును సార్, అవును. అంటే ఎవరి డబ్బు వాళ్ళు కొట్టుకోవాలి కదా సార్.
డప్పాలు కొట్టుకోవాలంట.
మీకందరికీ
ఏందమ్మా అసలు ఇంత భారీ ఎత్తున గదిలో వచ్చారు, మీ డిమాండ్ చెప్తా ఉన్నారు, సంవత్సరం పాటు కూడా ధర్నాలు చేస్తా ఉన్నారు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఆనాడు హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి కావచ్చు, సీతక్క స్పందిస్తలేరు. ఏం చెప్తారు?
అదే సార్, ఆ రోజు స్పందించిన వాళ్ళు ఈ రోజు కూడా రావాలనే చూస్తాను సార్ మేము.
వాళ్ళు అధికారంలో ఉన్నారు మళ్ళీ.
అధికార అధికారంలో వాళ్ళే ఉన్నారు. ఆ రోజు టెంట్ల కిందకి వచ్చి మమ్మల్ని గెలిపియండి, మీ కష్టాలను మేము చూస్తాము, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాము, మీకు జీతాలు పెంచుతాము, మీకు అన్ని తీర్ల సౌలత చేస్తామని చెప్పిన వాళ్ళు ఈ రోజు ముఖం చాటేసింది సార్. ఈ ప్రభుత్వం సంవత్సరం కన్నుడి ముఖం చాటేసింది. మరి ఆ రోజు గుర్తుకొచ్చిన Anganwadi Teachers, ఆశా వర్కర్లు ఈ రోజు గుర్తు రాలేదా వీళ్ళకు? ఈ రోజు మీ ఇంతమంది మీ పిల్లలు అంటే వికలాంగులు, ముసలోళ్ళు, ముడుగోళ్ళు అందరు రకం రోడ్లు ఎక్కడానికి కారణం వాళ్ళు కాదా? ఈ రోజు మేము అడగక ముందుకే మా ప్రభుత్వం కనుక ఇప్పుడు మా సమస్యలు తీర్చేది ఉంటే మేము ఈ రోడ్డు ఎక్క అవసరం ఉండకపోవు కదా. ఎప్పుడు సార్ నిన్నట్టుండి వస్తాను మేము, పోలీసు వాళ్ళు ఎక్కడెక్కడ కట్టుబడి చేస్తారని నిన్న బయలుదేరినాం మేము. నిన్న బయలుదేరి ఈ రోజు వరకు ఇక్కడ చేరుకున్నాం మేము. అంటే అంత కష్టపడాల్సిన అవసరం ఏంటి సార్ మాకు?
ఆశా వర్కర్ కూడా ధర్నా చేస్తే తీసుకుపోయారు, చీర గుంజి అవన్నీ చూసి ఎట్లా అనిపించిందమ్మా?
అది చూసే మా వాళ్ళు చాలా మంది భయపడ్డారు సార్, భయపడుతున్నారు.
భయపడుతున్నారు.
కానీ అట్లా అట్లా చేస్తే అది కరెక్ట్ కాదు సార్. గతంలో ఉన్న సీఎం గారు ఎవరు, చంద్రబాబు నాయుడు ఎట్లా గుర్రాలతో ఓకించిండో ఆ రోజు మాకు దెబ్బలు తగిలినాయి, మాకు ఇంకా కూడా ఉన్నాయి. ఆ సుబ్బలతో గుంజుతా ఉంటే మాకు ఇంకా కూడా కుట్లున్నాయి ఒంట్ల మీద. ఆ రోజు సీఎం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చేసిండ్రో ఈ రోజు వీళ్ళు కూడా అదే పద్ధతిలో పాటించేది మాత్రం సీఎం గారు ఎక్కడ కూర్చున్నారో ఈ రోజు వీళ్ళు కూడా పోయి అక్కడ కూర్చుంటారని నేను అంటున్నా, ఖచ్చితంగా అంటున్నా. ఈ Anganwadi Teachers బాగా తెలుసు. Anganwadi Teachers జోలికి వస్తే ఎవరైతే ఎక్కడ ఉంటారో అది ప్రభుత్వాలకు కూడా బాగా తెలుసు సార్. అది
ఏడొస్తుంది వేతనం ఏది మాకు మాకు జీతాలు కరెక్ట్ వస్తలేవు, పిల్లలు హెల్పర్లు ఉన్నోళ్ళు లేరు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుర్రు. ఎట్లా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి చేసిన వాళ్ళకు వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు. మరి వాళ్ళకు వాళ్ళకు కూడా ఇన్ని ఇండ్లు చేసిర్రు, మరి వాళ్ళకు కూడా ఏమైనా ఇవ్వాలి కదా. వాళ్ళకు ఈ గవర్నమెంట్ ఏం పట్టించుకోవట్లేదు. అందు గురించనే మేము ఇక్కడ దాకా వచ్చినాం సార్. అది
కాదమ్మా, ఇప్పుడు జీతం సరిపోవట్లేదా?
సరిపోవట్లేదు మా పనికి ఆ జీతానికి అసలు సెట్ కాదు.
అంటే ఏంది అసలు మీ వర్క్ ఏంది? చాలా మంది అడుగుతున్నారు.
వర్క్ వర్క్ ఏంది? మేము ఆయా వరకు చేస్తా. చాలా మంది పిల్లలు వస్తారు, వాళ్ళ కుంట చేయాలి, పెట్టాలా. మాకు జీతం ఈ రోజుకు రెండు వందలు కూడా సరిపోతలేవు, రెండు వందల ముప్పై రూపాయలు ఏమో పడుతుంది. బయట పోతే అంతే పని చేసుకుంటారా? అది మా డిమాండ్. మాకు ఏమైనా వేతనం పెంచాలి.
ధర్మపురి.
ఏంది భారీ ఎత్తున మహిళలందరూ మీరు అందరూ కూడా
శాలరీస్ కోసము పెంచాలనేసి వచ్చినామండి. తక్కువ ఉంది, సరిపోతలేవు కదా, పదమూడు వేల ఐదు వందలే అంతే, పద్దెనిమిది వేలు కావాలనేసి మేము ఈ పోరాటం సాగిస్తాం అంతే.
ఏమంటే ఇప్పుడు పోరాటం చేస్తున్నారు. మరి ఎంత కావాలనుకుంటున్నారు?
ఇరవై వేలు కావాలనుకుంటున్నాం.
ఇది గత ప్రభుత్వం పెంచినదంటే మళ్ళీ ప్రభుత్వం మాకు అసలు మమ్మల్ని కన్నెట్టి కూడా చూడట్లేదు. మాకు పొద్దున తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉంటాము. మాకు పదమూడు వేల రూపాయలు సరిపోవట్లేదు. మా ఆయమ్మకు కానీ మా టీచర్కి కానీ మాకు కనీస వేతనం కావాలి, ఇరవై ఆరు వేలు డిమాండ్ కావాలి మాకు ఖచ్చితంగా. మళ్ళీ మేము పని ఆయా కానీ టీచర్ కానీ రిటైర్మెంట్ అయినాక వాళ్ళకి వెళ్ళిపోయే ముందు కనీసం వాళ్ళకు ఎంతో అంతో కొంచెం వేత ఇవ్వాలి. ఇవ్వ లక్ష రూపాయలు అన్నారు, రెండు లక్షలు అన్నారు. ఆయమ్మకు లేవు, టీచర్కి లేవు, రెంట్కున్న వాళ్ళకి రెంట్స్ లేవు. మేము టీఏడిఏ ఇదివరకు ఉంటుండే సార్, టీఏడిఏ కూడా లేదు మాకు. వంట చేస్తాం, కూరగాయలు బిల్లులు కానీ ఏ బిల్లులు కానీ కట్టెల బిల్లులు కానీ గ్యాస్ బిల్లులు కానీ ఏవి ఇవ్వరు సార్. కానీ పెట్టనైతే పెట్టాలి మేము. మాకు ఒక జీతం ఒక్కటే ఖచ్చితంగా పడుతుంది సార్, మిగతా ఏ అమౌంట్ పడదు మాకు. పడ్డా మాకు చెప్పరు, ఇంత పడుతుంది ఇంత పడుతుంది అని చెప్పరు.
మరి పట్టించుకుంటలేడు రేవంత్ రెడ్డి.
అందుకే అందుకే రోడ్డు మీదకి వచ్చినాం సార్. ఆ రోడ్డు మీదకి వస్తే కనీసం మాకు జీతం అన్న పెరుగుతుందని వచ్చినాం సార్.
అంటే మహిళలు మళ్ళా రోడ్డు మీద తీసుకొచ్చిరా?
వచ్చినాం సార్, రోడ్డు మీదకే వస్తేనే పరిష్కారం అవుతుందని రోడ్డు మీదకి వచ్చినాం సార్. ఇవాళ మాకు జీతం పెంచాలి సార్, ఆయమ్మకు పెంచాలి, మాకు పెంచాలి, మాకు రెగ్యులర్ చేయాలి.
ఏం చెప్తావు?
కావాలి, బెనిఫిట్ బెనిఫిట్ కావాలి, పర్మనెంట్ చెయ్యాలి.
బెనిఫిట్స్ కావాలంటారు. మరి అడిగిరా ముఖ్యమంత్రి కలిసే ప్రయత్నం చేసిరా?
చేసినాం. ఓ ఎన్నో ఇట్లా పోరాటాలు బాగా చేసినాం
పోరాటాలు బాగా చేసారు.
చేసినాం మేము. ఫస్ట్లో మేము ఫస్ట్లో మేము జాయిన్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా నీళ్ళతోటి కొడితే కూడా మేము అట్లా కూడా ఇబ్బంది పడ్డాం బాగా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మాది ముప్పై రెండు సంవత్సరాలు.
ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నారు. సో ఇప్పుడు జీతము పదమూడు వేల చిల్లర వస్తుంది,
పదమూడు వేల ఆరు వందల యాభై వస్తున్నాయి.
ఇరవై రెండు వేలు కావాలంటున్నారు.
ఇరవై రెండు వేలు కావాలి మినిమం కంపల్సరీ.
అదే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టుగా అప్పుడు.
అవును ఇచ్చిండ్రు, కానీ ఇప్పట్లో వాడక సంవత్సరం అవుతుంది కానీ పెంచలేదు కదా, జీవో పాస్ చేయలేదు కదా. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా రెండు లక్షలు ఇస్తామన్నారు, ఇయ్యలేదు. అదే
సంవత్సరమే అవుతుంది కదా మరి ప్రభుత్వం వచ్చి.
అదే సంవత్సరం అవుతుంది, మాకు ఇంకా ఏమీ లేవు. అట్లా వెంటనే చేస్తామన్నారు హామీలు, కానీ మాకైతే ఇప్పటి వరకు అయితే ఏ రెస్పాన్స్ లేదు లేదు.
ఏ రెస్పాన్స్ లేదు ఏం చెప్తారు మరి ముఖ్యమంత్రి?
అదే మా సమస్యలన్నీ చెప్పుకోవాలని వచ్చినాం.
కలిసి రసీతక్కని కలవలేదు, మంత్రులను కలవలేదు.
కలవలే, ఇంకా కలవలే కలవలే చేసినాం.
నిన్న కూడా ధర్నా చేసినట్టున్నారు,
నిన్న నిన్న ఆశాలు చేసినారు, మేము కాదు.
ఆశాలు చేసి. నిన్న ధర్నాలు చేస్తే పోలీసులు తీసుకుపోతా ఉన్నారు మహిళలు, అంటే ఇష్టం అనుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. నిజమేనా అది?
పర్మిషన్ తీసుకున్నాం ఈసారి.
ఈసారి పర్మిషన్ తీసుకున్నారు. గట్టిగా కొట్లాడు అంటారా?
అట్లా ఆవిడే సార్.
ఓకే.